హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to keharatrends. నేను నిన్న ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, నేను మీషోలో బ్లౌజ్ తీసుకున్నాను అని. అది ఏ శారీ మీదకి పేర్ చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఏం లేదండి, నా దగ్గర ఈ కలర్ శారీ అయితే ఉంది. ఈ శారీకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. నేను ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేద్దాము అని ఈ బ్లౌజ్ని మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. అంతేకాదు, ఈ ఇక్కడ చూపిస్తున్న ఈ కట్ వర్క్ లేస్ని కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. బ్లౌజ్ అయితే ఏ కలర్లో ఉందో సేమ్ అదే కలర్ నేను లేస్ అనేది ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ రెండింటిని అటాచ్ చేసిన తర్వాత శారీ లుక్ అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా అనిపించింది నాకైతే. ఈ ప్రైస్ కూడా లేస్ది చాలా అంటే చాలా తక్కువ ఉంది. బిలో 500లోనే నాకైతే ఈ లేస్ అనేది వచ్చింది. పర్లేదు అనిపించింది నాకైతే. ఈ లేస్ డీటెయిల్స్ ఎవరికైనా కావాలి అంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను మీకు ఖచ్చితంగా. ఈ శారీ లుక్ ఎలా ఉందో అందరు నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి kehara trendsని. మరిన్ని వీడియోస్ కోసం బాయ్ బాయ్.